ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ దేహత్ జిల్లాలో ఓ వివాహేతర సంబంధం ఘటన ఊహించని మలుపు తిరిగింది. యోగేష్ తివారీ అనే వ్యక్తికి సోనీతో 2010లో వివాహం జరిగింది. వీరికి 12 ఏళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. అయితే కన్నౌజ్కు చెందిన వికాస్ ద్వివేది అనే వ్యక్తితో సోనీకి కొంతకాలంగా అక్రమ సంబంధం కొనసాగుతూ ఉండగా ఈ విషయం యోగేష్కు తెలిసింది. భార్యను పలుమార్లు నచ్చజెప్పినా కూడా ఫలితం లేకుండా పోయింది. దీంతో వారి మధ్య తరచూ గొడవలు జరిగేవి. ఇటీవల సోనీ తన పుట్టింటికి వెళ్ళగా సోమవారం నాడు తిరిగి భర్త ఇంటికి వచ్చింది. అదే రోజు వికాస్ కూడా గ్రామానికి రావడం పరిస్థితిని మరింత ఉద్రిక్తతకు గురిచేసింది. వికాస్ను గమనించిన యోగేష్ మరోసారి వారిద్దరి వ్యవహారంపై కన్ఫ్రంట్ అయ్యాడు. వెంటనే గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ ఏర్పాటు చేశాడు. ఈ సందర్భంగా సోనీ తన మనసులోని మాట బయటపెట్టి తన ప్రియుడితోనే జీవితం కొనసాగించాలని చెప్పింది. దీంతో 15 ఏళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలుకుతూ యోగేష్ తన భార్యకు ఆమె ప్రియుడికి అక్కడే పెళ్లి చేయించాడు. గ్రామస్తుల సమక్షంలో జరిగిన ఈ సంఘటన వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది.